ఓకే.
మన రెడ్ క్రాస్ నుంచి రెండో కార్యక్రమం సార్ మీ చేత మేము చేయించుకుంటాం. ఇంకా మేము 5 కార్యక్రమాలు చేయించాలి సార్ మీ చేత.
Great.
పట్టాలు వేసుకుని చేస్తున్నారు sir.
Sub jail still it is there.
వెనక subject Still
Alternative చూడు, ఆల్టర్నేటివ్ చూడు, ఆల్టర్నేటివ్ ఏంటమ్మా ఇప్పుడు ఏదైనా బ్లడ్ అది ఇక్కడ ఉందా? ఉంది. ఓకే.
బ్లడ్ కావాల్సి వస్తే ఇమీడియట్గా ఇవ్వడానికి మళ్ళీ తీసి బ్లీడింగ్ చేసి స్క్రీనింగ్ చేయడం కూడా స్క్రీనింగ్ చేసి
ఆపద మిత్ర అని ఇప్పుడు ఆపద మిత్ర టీమ్స్ పెట్టారు.
టైం పడుతుంది ఒక హాఫ్ అన్ అవర్, 2 hours పడుతుందా?
2 hours అంటే వాళ్ళు డెమాన్స్ట్రేట్ చేయాలి సార్. చూసి వాళ్ళు కూడా డెమాన్స్ట్రేట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి అర్థమవుతుంది సార్, ప్రాక్టీస్ చేస్తే.
డెమాన్స్ట్రేట్ చేయాలి. సో లేకపోతే ప్రతి మండల్ నుంచి ఒకరిని పిలిపిద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ సచివాలయం ఎంప్లాయీస్కి వాళ్ళకందరికీ ఇచ్చేటట్టు చేస్తే.
అట్లా చేశారు సార్. అది కూడా ప్లాన్ చేశారు సార్. సచివాలయానికి ఇద్దాము, అందరికి వెల్ఫేర్ వాళ్ళు ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు, శానిటరీ ఉంటారు, అంగన్వాడీస్, అలా ప్లాన్ చేశారు.
అంగన్వాడీ ఉంటారు, మహిళా పోలీసులు ఉన్నారు.
ఆయన
వాళ్ళకు తెలిస్తే అక్కడ లోకల్గా వాళ్ళు సిపిఆర్ ఎవరో ఒకరు లైఫ్ సేవ్ అవుతుంది కదా, చాలా మంచి పని అది, చేద్దాం.
అవును సార్, అందుకని చేద్దాం సార్.
అయితే మనం మాస్టర్ ట్రైనర్స్ లాగా ఐడెంటిఫై చేసి 2-3 సెషన్స్ లాగా పెట్టి ఇక్కడ ఇచ్చేద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ ఇచ్చుకునేటట్టు. Okay,
State commander.
thank you. Right అండి.
కలెక్టరేట్లో.